నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి G+1 houses అయితే సేల్కి వచ్చినాయి అండి. ఇవి మనకి చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయని మీరు వీడియోలో చూడొచ్చండి. హౌసెస్ ఇయ్యనండి, న్యూ కన్స్ట్రక్షన్ అండి ఈ హౌసెస్, మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, కొత్త కన్స్ట్రక్షన్ అండి ఇది, G+1 building అండి. ఇది లొకేషన్ వచ్చేసి తాడిగడప మనోజ్ నగర్ అండి, విజయవాడలో వస్తుందండి. న్యూ బిల్డింగ్ అండి, మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇంకా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇది CRDA వెంచర్లో వస్తుందండి. ఇక్కడ 150 గజాల్లో ఉందండి ఈ house అయితే, 150 గజాలండి, G+1 building. ఇందులో కింద 2 bhk and పైన 2 bhk ఉంటుందండి. రెండు 2 BHKs ఉంటాయండి. East face వస్తున్నాయండి ఇవన్నీ హౌసెస్ కూడా. ఇది విత్ అండ్ విత్ కబోర్డ్స్తో మనకి ఇస్తున్నారండి. మనకి కబోర్డ్స్ కావాలంటే ఒక రేట్ ఉండిద్దండి, వితౌట్ కబోర్డ్స్తో ఒక రేట్ ఉండిద్దండి. సో చాయిస్ is yours అండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. దీనికి 40 feet road facility కూడా ఉందండి ముందర. చాలా బాగుంటుందండి. హౌసెస్ కూడా చాలా క్లాస్ లుక్లో ఉన్నాయి. మీరు వీడియోలో చూడొచ్చండి. రెండు 2 BHKs అండి, కింద 2 bhk పైన 2 bhk ఉంటుందండి. ఇది G+1 building కాబట్టి మనం పైన చూద్దామండి ఒకసారి. ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చండి, ఎంట్రన్స్ చూడొచ్చు, చాలా బాగుందండి, క్లాస్ లుక్లో ఉంది. ఇది హాల్ అండి, చూడొచ్చు. హాల్ కూడా చాలా బాగుంది, సీలింగ్ కూడా ఉందండి. బెడ్రూమ్ చూడొచ్చండి, డైనింగ్ ఏరియా అండి. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా కిచెన్ చూడొచ్చు, చాలా బాగుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు, చూడొచ్చండి. కబోర్డ్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఫిట్ అయ్యి ఉన్నాయండి. మనకి కబోర్డ్స్ లేకుండా కూడా కావాలంటే కూడా ఇస్తారండి. ఇది వాష్ ఏరియా కింద వస్తుందండి, చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ కూడా హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి. లొకేషన్ చూడొచ్చండి, చాలా బాగుందండి. ఇవి మనకి విత్ కబోర్డ్స్తో వచ్చేసరికి అండి 1,38,00,000 పడుతుందండి. వితౌట్ కబోర్డ్స్ వచ్చేసరికి 1,35,00,000 అండి. ఇందులోనే నార్త్ ఈస్ట్ కార్నర్ house ఉందండి, అది వచ్చేసరికి 1,40,00,000 అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ house అండి, 1,40,00,000 పడుతుంది. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.